Icon star Allu Arjun, national crush Rashmika Mandanna జంటగా తెరకెక్కుతున్న చిత్రం Pushpa 2. ఇప్పటికే అల్లు అర్జున్ మాస్ విశ్వరూపం పుష్ప మొదటి భాగంలో అందరూ చూడడం జరిగింది. ఇక ఈ యొక్క చిత్రానికి సీక్వెల్గా వస్తున్న సినిమా Pushpa 2 the rule. ఈ యొక్క చిత్రం నేడు బీహార్ రాజధాని పాట్నాలో ట్రైలర్ను రిలీజ్ చేశారు. ఇక ఈ యొక్క రిలీజ్ ఈవెంట్ కోసం హీరో అల్లు అర్జున్, హీరోయిన్ రష్మిక మందాన ప్రత్యేక విమానంలో పాట్నాకు చేరుకున్నారు. వీరితో పాటు కొందరు చిత్రబృందం సభ్యుల రాకతో ఎయిర్పోర్ట్ వద్ద అభిమానుల కోలాహలం నెలకొంది. ఇక ఈ నేపథ్యంలో తెలుగుతో పాటు తమిళ, హిందీ, మలయాళ, కన్నడ, బెంగాలీ భాషల యొక్క ట్రైలర్ను విడుదల చేసింది చిత్రబృందం. ఇకపోతే తాజాగా Pushpa 2 సినిమాకు సంబంధించిన ట్రైలర్ సోషల్ మీడియా వేదికగా విడుదల చేసింది చిత్రబృందం. ఇక ఈ యొక్క ట్రైలర్ ఆద్యంతం మాస్ డైలాగుతో ప్రేక్షకుల్ని మెప్పించేలా ఉంది. ఎవర్రా వాడు, డబ్బంటే లెక్కలేదు, పవర్ అంటే భయం లేదు అంటూ జగపతి బాబు వాయిస్ ఓవర్తో మొదలైన ట్రైలర్ పుష్ప పేరు చిన్నది కానీ సౌండ్ మాత్రం చాలా పెద్దది. పుష్ప అంటే పేరు కాదు బ్రాండ్. సాగుతున్న సంభాషణ హై వోల్టేజ్ డైలాగులు ఉన్నాయి. పుష్ప అంటే పేరు కాదు, పుష్ప అంటే బ్రాండ్ అంటూ హీరోయిన్ వాయిస్తో డైలాగ్స్. పుష్ప అంటే నేషనల్ అనుకుంటావా ఇంటర్నేషనల్ అంటూ చివరి వరకు చాలా వైవిధ్యంగా ట్రైలర్ కట్ చేశారు మేకర్స్. ఇక ఈ యొక్క సినిమా ప్రపంచవ్యాప్తంగా డిసెంబర్ 5న ప్రేక్షకుల ముందుకు రానుంది. అయితే తాజాగా విడుదల చేసిన ఈ యొక్క ట్రైలర్ మాత్రం ఆద్యంతం ఆకట్టుకుంటుందనే చెప్పాలి. ఇక ట్రైలర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ను ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అభిమానులు థియేటర్లో వేసుకొని సందడి చేస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉందని చెప్పాలి. అయితే అల్లు అర్జున్ డైహార్డ్ ఫ్యాన్స్ను ఈ యొక్క Pushpa 2 ట్రైలర్ను ప్రత్యేకంగా థియేటర్లో వేసుకొని వారు సందడి చేస్తున్న ఆ యొక్క వీడియోలు మాత్రం సోషల్ మీడియాను షేక్ చేస్తూ ఉన్నాయనే చెప్పాలి. అయితే ట్రైలర్కి ఈ రేంజ్లో రెస్పాన్స్ ఉంటే ఇక థియేటర్లో ఫుల్ మూవీ రిలీజ్ అయితే ఇంకెన్ని రికార్డులను క్రియేట్ చేస్తుందో వేచి చూడాలి మరి.